అందరికీ నమస్కారం. Creative Swapna ఛానల్కి స్వాగతం. రాఖీ పండుగ దగ్గరకు వచ్చేస్తుంది కదా, సో నేను మీ ముందుకి కస్టమైజ్డ్ రాఖీస్తో వచ్చాను. అశ్విత బొటిక్ వాళ్ళ దగ్గర మనకి ఎలాంటి రాఖీస్ కావాలన్నా దొరుకుతాయి. కస్టమైజ్ చేస్తారు వాళ్ళు, మనం చెప్పిన మోడల్ని కూడా చేస్తారు. వీళ్ళ దగ్గర మనకి నేమ్స్ రాఖీలు, ఫోటో రాఖీస్, దాంట్లో మనకి Resin Rakhis కానీ అక్రలిక్ రాఖీస్ కానీ అలాంటివన్నీ దొరుకుతాయి. అవి మనము యూజ్ చేసుకొని, అంటే రాఖీలాగా కట్టిన తర్వాత కూడా మనం తర్వాత యూజ్ చేసుకోవచ్చు. లైక్ కీ చైన్ లాగా కానీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ లాగా కానీ యూజ్ చేసేసుకోవచ్చు. సో వీళ్ళ దగ్గర ఆల్మోస్ట్ అన్ని రకాల కలెక్షన్ ఉన్నాయి. డిస్ప్లేలో నేను నెంబర్ ఇస్తున్నాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి, అది ఫ్రిడ్జ్కి పెట్టేస్తున్నారు. సో రాఖీలాగా యూజ్ చేసుకుని కట్టిన తర్వాత అలా యూజ్ చేసేసుకోవచ్చు మనం. ఇంకా ఇలాంటివే కాకుండా మగ్గం వర్క్ రాఖీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మగ్గంతో చేస్తారు, అంటే డిజైనింగ్ అంతా మగ్గంతో చేస్తారు. సో ఆ రాఖీస్ కూడా ఉన్నాయి. అండ్ అక్రలిక్ ఫోటో రాఖీస్ ఉన్నాయి, వుడెన్ ఫోటో రాఖీస్ ఉన్నాయి. ఇలా డిఫరెంట్ చాలా కలెక్షన్ ఉన్నాయి. సో మనం డిఫరెంట్ ఏదైనా కొత్త మోడల్ చెప్పినా కూడా వాళ్ళు చేసి మనకి పంపిస్తారు. ఈ రాఖీ చూడండి ఎంత బాగుందో. ఇలా ఓపెన్ చేస్తే లోపల అన్ని డిఫరెంట్ ఫొటోస్ కూడా పెట్టుకోవచ్చు. పైన డిజైనింగ్ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడల్ ఉంది, మనం చెప్పినట్టు డిజైనింగ్ కూడా చేస్తారు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ నేను డిస్ప్లేలో ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ షాట్ తీసి పెట్టవచ్చు. అండ్ మా ఛానల్ ద్వారా వచ్చినామని కూడా వాళ్ళకి చెప్పొచ్చు. అలా అయితే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా దొరుకుతాయి. అండ్ వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా షిప్ చేస్తారు, ఎక్కడికి కావాలంటే అక్కడికి షిప్ చేస్తారు. సో మీకు ఈ కలెక్షన్ నచ్చితే కనుక వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. చూడండి, కలెక్షన్ మాత్రం చాలా బాగున్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అండ్ ఎంత బాగున్నాయి రాఖీస్ వచ్చేసి. అండ్ ఇవి చాలా యూస్ఫుల్ రాఖీస్. ఇవి వచ్చేసి ఆవు పేడతో చేసిన రాఖీస్. ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో మనం ఆవు పేడ రాఖీస్ కట్టుకున్న తర్వాత వీటిని మనం చెట్లలో కూడా వేసేసుకోవచ్చు. ఇలా రీయూజబుల్ అన్నట్టు. ఇలా వీళ్ళ దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.